ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, జరుగుతున్నా సరే జాగ్రత్తలు తీసుకుంటలేదు. ఏదో ఆటోని తప్పించిపోయి వెళ్ళి దాన్ని గుర్తేస్తే మొత్తం ఇరవై ఐదు మంది దాకా చచ్చిపోయారు అంటున్నారు. ఈ ఘోర కలిలా కనపడుతుంది తప్ప ఇంత అన్యాయంగా ఊరికే ప్రాణాలు పోతున్నాయి. ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు బిడ్డల బిడ్డలు పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఆర్తనాదాలు అంటుంటే అసలు భగవంతుడు ఉన్నారా అంటే అంత బాధేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంత అన్యాయంగా జరుగుతున్నాయి, ఇంత ఘోరంగా జరుగుతున్నాయి, కానీ జాగ్రత్త పట్టలేదు చాలా మంది.
అందులో చూస్తే ఒక పది నెలల చిన్న పాప కూడా జరిగింది. ఎట్లా చూస్తారు?
ఒక పది నెలల చిన్న పాప కూడా చనిపోయటం జరిగింది.
అది ఏం చేస్తామంటే అది కర్మ, మనం ఏం చేయలేం. కానీ కాకపోతే ఏంటంటే నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వాలు చాలా స్ట్రాంగ్ గా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ప్రతి విషయంలో ఈ డ్రైవర్లు నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది. నిజంగా టిప్పర్ డ్రైవర్లు కానీ వీళ్ళు కానీ చాలా ర్యాష్ గా వెళ్ళడం. అసలు ఒక ఒక్కసారి ఒక బస్సును ఒక కారును కొడితే టిప్పర్ టిప్పర్ కింద కొడితే బస్సులో కూడా ఇంతమంది చనిపోయారంటే నాకు అర్థం కాదు.
అంటే ఇలాంటి సంఘటన మనం ఎప్పుడు చూడలేదు. టిప్పర్ యాక్సిడెంట్ జరిగి ఆ ఆ కంకర మొత్తం ఆ బస్సులో పడి మరణించడం ఎప్పుడు చూడలేము మనం. ఎట్లా అనిపిస్తుంది ఇలాంటి ఇన్సిడెంట్ జరిగేది
నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. బాధ అనిపించడం పక్కగా ఉంటే టిప్పర్ డ్రైవర్స్ కు ర్యాష్ డ్రైవింగ్ వల్ల చాలా ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాస్తవం ఈ డ్రైవర్ని కంట్రోల్ పెట్టే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే అది చాలా బరువుతో కొన్ని టన్నుల బరువుతో వెళ్తున్నటువంటి టిప్పర్ ఒకసారి ఢీకొడితే దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. అది దృష్టిలో పెట్టుకుని డ్రైవింగ్ చేయాలి తప్ప డ్రైవర్స్ ఇష్టానుసారంగా డ్రైవర్ డ్రైవింగ్ చేసి ఇలా ఉసురు తీసేస్తున్నారు ఇరవై ఐదు మంది. ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. కాబట్టి నేను వాస్తవంగా మన హైదరాబాద్ సిటీలో కూడా ఈ టిప్పర్ డ్రైవర్స్ చాలా ర్యాష్ డ్రైవింగ్ ఉంది ఆ నైట్ టైంలో.
ఈ నైట్ టైంలో.
ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు టిప్పర్ డ్రైవింగ్ అంటే ఇంత ర్యాష్ గా చేయాలన్న ఆలోచనలో ఉన్నారా, లేకపోతే అంత ఫాస్ట్ గా వెళ్తేనే గమ్యం చేస్తామనే ఆలోచనలో ఉన్నారా? ప్రాణాలు పోతుందని పట్టించుకోరా? నిజంగా ఈ డ్రైవర్స్ యూనియన్స్ ఏమున్నాయో వీళ్ళని కూర్చోబెట్టి నిజంగా టిప్పర్ డ్రైవర్స్ యూనియన్ మాత్రం ఖచ్చితంగా ఈ డ్రైవర్స్ యూనియన్ కూర్చోబెట్టి మాట్లాడాల్సిందే.
సో ఈ ఘటనపై పోలీసులకి మీరు ఏం చెప్పదలుచుకుంది?
పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటేనండి, ఈ అతి భారీ లోడుతో వెళ్తున్నటువంటి ఈ ట్రిప్పర్ వల్ల చాలా అతిపెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద పోలీసు వారు ఖచ్చితంగా వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ట్రిప్పర్ అర్ధ నైట్ ఎక్కువ వెళ్తుంటారు వీళ్ళు, తెల్లవారుజాము నైట్ నైట్ అంతా నిద్ర ఉండదు. డ్రైవర్ కూడా కొంచెం సెలవు కావాలి కదా, సెలవులు సరిగా ఇవ్వకో మరి లేక పని ఒత్తిడి వల్ల చాలా ఘోరాలు జరుగుతున్నాయి. గౌరవం ఇప్పుడు ఏదైనా ఒక బస్సు ఒక బస్సు ఢీకొంటే ఏ ఇద్దరు ముగ్గురు నలుగురు సరిపోతారు. కానీ టిప్పర్ ట్రిప్పర్ గానీ కొట్టిందంటే ఆ టన్నుల కొద్ది లోడ్ బలంగా కొట్టడం వల్ల తుక్కు తుక్కు అయిపోతుంది. అక్కడ ఉన్న మనుషులు కూడా అసలు ఆనవాళ్ళు దొరకకుండా అయిపోతుంది.
నా బస్సు కూడా సగ భాగం మొత్తం వేస్ట్ అయిపోయింది, పగిలిపోయింది అనమాట సగ భాగం.
సగభాగం అంటే అసలు ఉండదండి. టిప్పర్ గుర్తుందంటే ఏది ఉండదు, బస్సే కాదు కారే కానీ ఏముండదు. వాళ్ళ డ్రైవింగ్ కూడా అలాగే ఉంటుంది. మరి ఎందుకు అలా ర్యాష్గా నడుపుతారో, మరి ఆ శిక్షణ అలాగనే ఉంటుందా? నేను టిప్పర్ డ్రైవర్ గురించే ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. టిప్పర్ డ్రైవర్లు అందరూ కూడా ఇలాగే డ్రైవింగ్ చేస్తున్నారు. వీళ్ళకి కౌలింగ్ కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఖచ్చితంగా వేళ జరిగిన ఘోరానికి ఎవరు ఏం చేయలేని పరిస్థితి, ఏం మాట్లాడలేని పరిస్థితి. ఒక తల్లి రోదన, ముగ్గురు బిడ్డల్ని పోగొట్టుకున్న తల్లి రోదన వింటుంటే కడుపు తరుక్కుపోతుంది.
మనస్ఫూర్తిగా ఇప్పుడు డ్రైవర్స్ యూనియన్ నేను కోరుకుంటున్నాను, మీరు ఖచ్చితంగా కూర్చోబెట్టి ఇది మాట్లాడి ర్యాష్ డ్రైవింగ్ వల్ల చాలా అన్యాయాలు జరుగుతున్నాయి, దీన్ని ఒక కొలిక్కి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు దీని మీద సీరియస్ గా తీసుకోవాలి.